హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో దీపావళి స్పెషల్ కజ్జికాయల రెసిపీ చూపిస్తాను. అది కూడా పైన బైండింగ్ నుంచి లోపల స్టఫింగ్ వరకు మొత్తం హెల్దీ వేలోనే చేశాను. పిల్లలకి పెద్దలకి కూడా చాలా బాగా నచ్చుతాయి. వీడియో చూసి మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక బౌల్లోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండి తీసుకోవాలి. ఇందులోకి చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మనకి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నామంటే పైన కోటింగ్ కూడా మనకి చప్పగా లేకుండా కొంచెం టేస్టీగా ఉంటుంది. అలాగే రెండు టీ స్పూన్ల వరకు గీ వేసుకోవాలి. గీ లేకపోతే ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఈ గీ అంతా గోధుమ పిండికి బాగా పట్టేటట్టుగా కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని చపాతి పిండి కంటే కొంచెం గట్టిగా పిండిని కలుపుకోవాలి. మనకి కజ్జికాయలకి చాలా మంది మైదా వాడుతుంటారు కదా, మైదా అస్సలు మంచిది కాదండి. మీరు గోధుమ పిండితో ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది, చాలా గుల్లగా కూడా వస్తుంది, క్రిస్పీగా ఉంటుంది. ఇలా పిండిని ప్రిపేర్ చేసుకొని క్యాప్ పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టఫింగ్ కోసం చూద్దాము. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకోవాలి. పల్లీల్ని దోరగా వేయించుకోవాలి. వీటిని బాగా కలర్ వచ్చే వరకు దోరగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగిపోయాక స్టవ్ ఆఫ్ చేసేసుకొని దింపేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇవి పూర్తిగా చల్లారాక వీటికి ఉన్న పొట్టు తీసేసుకోవాలి. మీకు పొట్టు తీయడం ఇష్టం లేకపోతే అలాగే వేసుకోవచ్చు. వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకొని ఇందులోకి పావు కప్పు వరకు పుట్నాలు వేసుకోవాలి.
ఇవి రెండింటిని మెత్తటి పౌడర్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్నాక ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసేసుకోవాలి. మనం మొత్తం పిండిని మిక్సింగ్ బౌల్లోకి తీసుకోకుండా కొంచెం మిక్సీ జార్లోకి ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే మనం బెల్లం వేసి గ్రైండ్ చేసినప్పుడు తడి అవ్వకుండా పొడి పొడిలాడుతూ వస్తుంది. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం ఇలా తురిమి వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఆ పొడి ఉండడం వల్ల చూడండి మనకి బెల్లం పొడి పొడిలాడుతూ వచ్చింది. ఇలా గ్రైండ్ చేసుకొని మనం ఇందాక వేసిన మిక్సింగ్ బౌల్లోకి వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి బాగా కలిసేటట్టుగా. ఇలా బాగా కలిపేసుకొని ఈ స్టఫింగ్ పౌడర్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న గోధుమ పిండి ఉంది కదా, అందులో నుంచి కొంచెం పిండిని తీసుకోవాలి. ఇలా ఉండలాగా చేసుకొని కిచెన్ సర్ఫేస్ మీద కొంచెం ఇలా పౌడర్ చల్లుకొని, అంటే పొడి పిండి ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా కిచెన్ సర్ఫేస్ మీద అయితే మనకి రేకు పెద్దగా వస్తుంది. నాలుగైదు కజ్జికాయలకి ఒకేసారి ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా వీలైనంత పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మీడియంగా ప్రెస్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి కజ్జికాయల ప్రెస్ ఉంటుంది కదా, దానికి సరిపడా ఒక బౌల్ తీసుకొని ఎడ్జ్ చేసిన బౌల్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకోవడం వల్ల మనకి రౌండ్గా వస్తుంది. అలాగే నాలుగైదు కజ్జికాయలకి ఒకేసారి మనం ప్లేట్లు ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా మార్క్ చేసుకొని తీసేసుకోవాలి. చాలా సింపుల్గా అయిపోతుందండి. మీరు కూడా ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇలా ఎక్స్ట్రా ఉండే పిండినంతా తీసేసుకోవాలి. చూసారు కదా ఎంత చక్కగా మనకి రేకులు వచ్చాయో. వీటిని ఇప్పుడు కజ్జికాయల ప్రెస్ మీద వేసుకొని కజ్జికాయలు ప్రిపేర్ చేసుకోవాలి. నా దగ్గర అయితే చిన్నది ఉంది కాబట్టి కజ్జికాయల ప్రెస్ నేను చిన్నది తీసుకున్నాను. ఇలా వేసేసుకొని మనకి ఇందులో ఎంతైతే పడుతుందో అంత వేసుకోవాలి. మరి కొంచెం వేసుకున్నాం అనుకోండి లూజు లూజుగా వచ్చి మనకి చూడ్డానికి అంత బాగుండవు కజ్జికాయలు. ఇలా ప్రెస్ చేసుకొని ఎంత పడితే అంత వేసేసుకోవాలి. అప్పుడు మనకి కజ్జికాయ నిండుగా వస్తుంది. ఇలా నెమ్మదిగా ప్రెస్ చేసుకోవాలి, పౌడర్ బయటికి రాకుండా.
ఇలా అతికించేసుకొని ఎక్స్ట్రా పిండినంతా తీసేసుకోవాలి. మనకి కజ్జికాయ రెడీ అయిపోయింది కదా. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా కజ్జికాయల్ని ప్రిపేర్ చేసుకొని డీప్ ఫ్రై కోసం ఆయిల్ వేడి చేసుకొని మీడియం హీట్ అయ్యాక సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని మనకి ప్యాన్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు కజ్జికాయలు. సిమ్ ఫ్లేమ్లో మాత్రమే డీప్ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతేనే మనకి పైన లేయరు క్రిస్పీగా వస్తుంది. టర్న్ చేసుకుంటూ రెండు వైపులా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా పల్లీల పౌడర్తో చేయడం వల్ల మనకి హెల్త్ కూడా చాలా మంచిదండి. ఇలా బాగా కలర్ వచ్చాక తీసేసుకోవడమే. సింపుల్గా హెల్దీగా చూశారు కదా. ఈ దీపావళికి మీరు కూడా మీ ఇంట్లో ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్ట్ ఎలా ఉన్నాయో ఎలా వచ్చాయో నాకు మీ ఫీడ్బ్యాక్ని కామెంట్లో చెప్పండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.